ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. కైనెటిక్ E-LUNA ఈ వెహికల్ అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది అని నేను అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే ఈ వెహికల్ని తెప్పించడం అయితే జరిగింది. ఇది మనకు తీసుకొచ్చిన వెంటనే ఒకరు ఈ వెహికల్ ఎంత పడుతుంది, దీనికి సంబంధించిన ఫీచర్స్ ఏంటి, ఈ మాకు కొంచెం అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పడం జరిగింది. వారికి సంబంధించి నేను ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇది మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ ఎంత రేట్ అమ్ముతున్నారు, మీరు ఎంతకి ఇవ్వగలుగుతారు అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఈ అందరికీ అర్థమయ్యేలాగా ఒకే వీడియోలో ఇవన్నీ పొందుపరిచి మీకు అందిస్తే ఈ తక్కువ రేటులో ఇప్పుడు ప్రజెంట్ ఉంది కాబట్టి దీన్ని వినియోగించుకుంటారేమో కస్టమర్లు అని దీని దృష్ట్యా ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. కైనెటిక్ E-LUNA ఇది లిథియం అయాన్ బ్యాటరీ 3 ఇయర్స్ వారంటీతో వస్తుంది. ఈ కైనెటిక్ E-LUNA అనే వెహికల్ సుమారుగా ఫస్ట్ మోడ్లో వెళ్తే 130 కిలోమీటర్ల మైలేజ్ని అయితే చూపిస్తుంది. అంటే ఈ వెహికల్లో ఫస్ట్ మోడ్లో మనం వెళ్తున్నప్పుడు టోటల్ ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది అనేది చూపిస్తుంది రైట్ సైడ్న. అంతేకాకుండా మనం ఎన్ని కిలోమీటర్లు తిరిగేసాం ఇప్పటివరకు, టోటల్ ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ తిరిగాం అనేది కింద చూపిస్తుంది. అంటే ఈ వెహికల్కి సంబంధించి మనం ఎన్ని కిలోమీటర్లు వెళ్ళబోతున్నాం అనేది కూడా చూపించడం అనేది ఒక ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. కైనెటిక్ E-LUNA ఈ వెహికల్ అనేది ఎక్సెల్లో కూడా హెవీ లోడర్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే సుమారుగా ఈ వెహికల్కి 200 నుంచి 250 కిలోల పేలోడ్తో ఈ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఛార్జింగ్ టైం వచ్చేసరికి 5 అవర్స్లో ఛార్జింగ్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఈ వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి ఎంత పడుతుంది, మీరు ఎంతకి ఇవ్వగలుగుతారు అని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. విజయవాడ కావచ్చు, లేకపోతే గుంటూరు కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో ఈ వెహికల్ 1,05,000 అంటే సుమారుగా ఒకవేళ ఆఫర్ ఇచ్చినప్పటికీ కూడా 1,02,000, 1,03,000కి ఇస్తూ ఉన్నారు. కానీ మనం ఈ 5వ తారీఖు దాకా మెగా ఆఫర్ అనేది పెట్టడం వలన ఎవరైనా బుక్ చేసుకున్నా లేకపోతే వెహికల్ని స్పాట్లో తీసుకున్నా ఫైనాన్స్లో కూడా డౌన్ పేమెంట్ని తగ్గించి చేసే విధంగా మనమైతే చేయడం జరుగుతుంది. సుమారుగా గుంటూరు, విజయవాడలో ఇప్పుడు ప్రజెంట్ కైనెటిక్ ఈలోనాకున్న కాస్ట్ ఎంత అంటే 1,02,000 నుంచి 1,03,000 అలా నడుస్తూ ఉంది. కానీ మన షోరూంలో మెగా ఆఫర్ని ఉంచడం వలన సుమారుగా 97,000 రూపాయలకి కస్టమర్కి అయితే మనం అందించబోతున్నాం కైనెటిక్ E-LUNA. అంతేకాకుండా ఈ కైనెటిక్ ఈలోనాకు సంబంధించి కలర్స్ కూడా red colour, black, blue colour, yellow colour, ఈ 4 కలర్స్ ఉన్నప్పటికీ కూడా కస్టమర్ ఏ కలర్ అయితే ఇష్టపడుతున్నారో ఆ కలర్ని మనం తెప్పించి ఇవ్వగలుగుతాం వన్ డేలో మాత్రమే. అంతేకాకుండా ఈ వెహికల్కి సంబంధించి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, దీనికి సంబంధించి డౌన్ పేమెంట్ అనేది మినిమం 25,000 కట్టాలి. కానీ మనం మన షోరూంలో మెగా ఆఫర్ ఉండడం వలన కేవలం 15,000 రూపాయలకు మాత్రమే డౌన్ పేమెంట్కి కైనెటిక్ E-LUNAని కస్టమర్కి మనం అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. అంటే ఇది కూడా ఒక పెద్ద సదావకాశంగా కస్టమర్లు ఎవరైతే కైనెటిక్ ఈలోనాని తీసుకోవాలనుకుంటున్నారో వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని కోరుకుంటున్నాం.